Afghanistan is located in the strategic portion of the world. ప్రపంచంలో ఒక వ్యూహాత్మకమైన స్థానంలో ఆఫ్ఘనిస్తాన్ ఉంది. ఆఫ్ఘనిస్తాన్ పైన అందరి దేశాలు, అన్ని దేశాలు, ముఖ్యంగా సూపర్ పవర్స్ ఎందుకు దృష్టి పెడతాయంటే the strategic location of Afghanistan. North side కానీ, సౌత్ సైడ్ కానీ, ఈస్ట్ సైడ్ కానీ, వెస్ట్ సైడ్ కానీ, ఏ సైడ్ అయినా సరే Afghanistan has that strategic geopolitical significance. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ అంటే ముఖ్యంగా కోల్డ్ వార్ టైంలో, సెకండ్ వరల్డ్ వార్ అయిపోయిన తర్వాత, రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత కోల్డ్ వార్ స్టార్ట్ అయింది, ప్రచ్ఛన్న యుద్ధం. దానిలో చిట్ట చివరి అంశంగా ఆఫ్ఘనిస్తాన్ని మనం చెప్పుకోవచ్చు. సోవియట్ రష్యా ఆఫ్ఘనిస్తాన్లో 1980లో ఆ టైంలో తన పప్పెట్ గవర్నమెంట్, ఒక కీలు బొమ్మలాగా సోవియట్ రష్యా చేతిలో ఉండే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. దానికి వ్యతిరేకంగా అమెరికా తాలిబాన్లకు, చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న గ్రూప్స్కు, గొరిల్లా గ్రూపులకి డబ్బులు, ఆయుధాలు ఇవ్వటం మొదలెట్టింది. చివరికి అక్కడ పవర్ వ్యాక్యూమ్ ఉందని డిసైడ్ చేశారు ఆ టైంలో. పవర్ వ్యాక్యూమ్ అంటే ఏ దేశంలో అయితే స్థిరమైన ప్రభుత్వం ఉండదో, ఏ దేశంలో అయితే అనిశ్చితి ఉంటుందో దాన్ని పవర్ వ్యాక్యూమ్ అంటారు. ఏ దేశంలో అయితే స్థిరమైన ప్రభుత్వం ఉండదో, ఏ దేశంలో అయితే అనిశ్చితి ఉంటుందో అక్కడ పవర్ వ్యాక్యూమ్ థియరీని అప్లై చేస్తారు. ఆ టైంలో ఇండియా, సోవియట్ రష్యా మంచి ఫ్రెండ్స్. కానీ ఇందిరాగాంధీ గారు ఒక మాట అన్నారు, ఆఫ్ఘనిస్తాన్లో కానీ సౌత్ ఏషియాలో కానీ ఎక్కడా కూడా పవర్ వ్యాక్యూమ్ లేదు, ఎక్కడా కూడా అనిశ్చితి లేదు, ఎక్కడా కూడా మీ రాక కోసం ఎదురు చూడలేదు, మాకు మేము డీల్ చేసుకోగలం అని చెప్పి చెప్పారు. అయినప్పటికీ కూడా రష్యా అక్కడ పప్పెట్ గవర్నమెంట్, అంటే రష్యాకి నచ్చిన గవర్నమెంట్ పెట్టి ఆఫ్ఘనిస్తాన్లో పెత్తనం చేయడం స్టార్ట్ చేసింది. చేసిన తర్వాత తాలిబాన్స్ వీళ్ళందరూ క్రియేట్ అయ్యారు అమెరికా ఇచ్చిన సపోర్ట్తో. చివరికి రష్యా, సోవియట్ రష్యా 1991లో విచ్ఛిన్నం అయిపోయింది. మొత్తం ఆ ప్లేస్ ఆఫ్ఘనిస్తాన్ అనేది ఒక కుక్కలు చింపిన విస్తరలా తయారైపోయింది. ఆ టైంలో తాలిబాన్, ఒక ఇంగ్లీష్లో ఒక కథ ఉంది, ఫ్రాంకెన్స్టీన్స్ మాన్స్టర్ అని.
ఫ్రాంకెన్స్టీన్స్ మానిస్టర్ అంటే ఏంటంటే, ఒక పెద్ద గొప్ప వ్యక్తి తన శక్తులన్నీ వాడి ఒక దయ్యాన్ని తయారు చేశాడు, మాన్స్టర్ని. ఆ మాన్స్టర్ చివరికి తన పనంతా అయిపోయిన తర్వాత ఏ పని లేకుండా తను ఎవరైతే క్రియేట్ చేశారో ఆయన్ని మింగేయాలని ట్రై చేసింది. సో అమెరికా క్రియేట్ చేసిన ఈ ఫ్రింజ్ గ్రూప్స్ అన్ని చివరికి అమెరికాకే తలనొప్పిగా మారాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు 18 సంవత్సరాల నుంచి అమెరికా ట్రూప్స్ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాయి. 18 సంవత్సరాల నుంచి డొనాల్డ్ ట్రంప్ ఎన్నికయ్యే ముందు ఒక ప్రామిస్ చేశారు, నేను కనుక ప్రెసిడెంట్ అయితే ఆఫ్ఘనిస్తాన్లోంచి అమెరికా దళాలన్నింటినీ వెనక్కి తీసుకొచ్చేస్తాను అని చెప్పి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా దళాలని పూర్తిగా వెనక్కి తీసుకొస్తానని చెప్పి చెప్పారు. చెప్తే కానీ ఆ తర్వాత పరిస్థితిలో వెంటనే ఆయన చేయడానికి కుదరలేదు. సో నెక్స్ట్ ఇయర్ అమెరికాలో ఎన్నికలు వస్తున్నాయి, నెక్స్ట్ ఇయర్ అమెరికాలో ఎన్నికలు వస్తున్నాయి అన్నమాట. అయితే నిన్న మొన్న హిందూ పేపర్లో ఇంకా పేపర్స్లో ఒక ఆర్టికల్ రాశారు, వియత్నాంలో అమెరికాకి జరిగిన ఏదైతే ఎంబ్రాస్మెంట్ ఉందో అదే ఆఫ్ఘనిస్తాన్లో ఎదురు కాబోతోందా అని. అమెరికా కోల్డ్ వార్ టైంలో వియత్నాంలో సౌత్ వియత్నాం సపోర్ట్ చేస్తూ యుద్ధం మొదలెట్టింది. చివరికి అమెరికా చరిత్రలోనే అత్యధికంగా నష్టపోయిన యుద్ధం వియత్నాం యుద్ధం. అమెరికా చరిత్రలోనే అత్యధికంగా నష్టపోయిన యుద్ధం వియత్నాం యుద్ధం. సో ఈ విధంగా ఆఫ్ఘనిస్తాన్లో కూడా అమెరికా నష్టపోబోతోందా అనేది క్వశ్చన్ అన్నమాట. ఇక్కడ ఓడిపోయిన యుద్ధం, ఆల్రెడీ ఓడిపోయాక యుద్ధం చేసింది వియత్నాంలో అమెరికా. చివరికి తలెత్తుకోవటానికి సీజ్ ఫైర్ అగ్రిమెంట్ లాంటిది ఒకటి తయారు చేయించి వచ్చేసింది అనమాట. ఆ టైంలో హెన్రీ కిస్సింగర్ అనే ఆయన కొంచెం దౌత్యం నడిపి అమెరికాకి ఫేస్ వాల్యూ కాపాడారు. హెన్రీ కిస్సింగర్ ఆయన కొంత దౌత్యం నడిపి అమెరికాకి ఫేస్ వాల్యూ కాపాడారనమాట. అక్కడి నుంచి ఇప్పుడు 2019 చివరి ఆఖరికల్లా, ఈ సంవత్సరం ఆఖరికల్లా అమెరికా బయటకు వచ్చేయాలనుకుంటుంది ఆఫ్ఘనిస్తాన్ నుంచి. ఇక్కడ అసలు ఎవరెవరు ఉన్నారు స్టేక్ హోల్డర్స్ అంటే ఎవరెవరు? USA is a stakeholder, America. Taliban is a stakeholder, Afghanistan government is a stakeholder. America ఒక స్టేక్ హోల్డర్, తాలిబాన్ ఒక స్టేక్ హోల్డర్, ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం ఒక స్టేక్ హోల్డర్. ఇవన్నీ స్టేక్ హోల్డర్స్ ఉన్నాయి. అయితే ఇందాక వియత్నాం యుద్ధం గురించి చెప్పాను. వియత్నాం యుద్ధం ఒక పీక్లో ఉన్నప్పుడు, ఒక హైట్లో ఉన్నప్పుడు 5.5 లక్షల మంది, వియత్నాం యుద్ధం ఒక పీక్లో ఉన్నప్పుడు 5.5 లక్షల మంది అమెరికా దళాలు వియత్నాంలో ఉన్నాయి. ఆఫ్ఘన్ యుద్ధం పీక్లో ఉన్నప్పుడు 1 లక్షకు పైగా అమెరికా దళాలు ఆఫ్ఘన్లో ఉన్నాయి. అంటే దాదాపు ఎంత ఖర్చు, ఎంత వ్యత్యాసం అయిందని చూడాలి. 2017లో అంటే ట్రంప్ వచ్చిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్ పాలసీ ట్రంప్ పాలసీ ఎలా ఉండేదంటే, ఎడిషనల్ ఫోర్సెస్ని పంపించారు. నెమ్మదిగా విత్డ్రా చేద్దామని ఫస్ట్ ఎక్కువ మంది దళాలను పంపించారు. అలానే యుఎస్ ఏమంది, పాకిస్తాన్ చాలా అబద్ధాలు మోసాలు చేసింది. ఇప్పటి వరకు మేము $33 బిలియన్ ఎయిడ్ పాకిస్తాన్కి ఇచ్చాం, కానీ అది పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లో టెర్రరిజం అయితే తగ్గించడానికి వాడకుండా పాకిస్తాన్ టెర్రరిజం పెంచుకోవడానికి వాడింది అని చెప్పి పాకిస్తాన్ అబద్ధాలు కోరు అని చెప్పి ట్రంప్ చెప్పడం జరిగింది. అంత ఎయిడ్ ఇచ్చినా సరే పాకిస్తాన్ టెర్రరిస్టులకే సపోర్ట్ చేసింది, అమెరికాకి సపోర్ట్ చేయలేదని చేస్తూ ఒక పని చేశాడు ట్రంప్. పాకిస్తాన్కి ఇచ్చే డబ్బుల్లో $1.3 బిలియన్ కోత విధించాడు. $1.3 బిలియన్. దాని తర్వాత ఫోర్సెస్ని పెంచాడు. ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా ఫోర్సెస్ని పెంచడం, పాక్ మీద ప్రెషర్ పెట్టడం, పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకురావడం, ఆఫ్ఘనిస్తాన్ కంట్రీకి కెపాసిటీ బిల్డింగ్ అంటే ఆఫ్ఘనిస్తాన్ రీబిల్డ్ చేయాలి అని దానిలో ఇండియా సహాయాన్ని కూడా కోరాడు. కోరటమే కాదు, ఇండియా యాక్టివ్ రోల్ ప్లే చేయాలన్నాడు. అంటమే కాదు, ఇండియా లైబ్రరీలు కట్టి ఏదో గొప్ప పని చేశానని చెప్పింది. ఆఫ్ఘనిస్తాన్లో లైబ్రరీస్ లాంటివి కట్టి చాలా గొప్ప పని చేశానని చెప్పింది. ఇండియా ఆఫ్ఘనిస్తాన్ చేసింది ఏది లేదని కూడా అన్నాడు. ఇండియా ఆఫ్ఘనిస్తాన్ చేసింది ఏది లేదని కూడా ట్రంప్ అన్నారు. అయితే ఇండియా ఆఫ్ఘనిస్తాన్ బాగానే చేసింది. ఇంతవరకు ఎవరికి ఇవ్వనంత డొనేషన్స్ నైబర్హుడ్లో ఆఫ్ఘనిస్తాన్కి ఇచ్చింది, ఎయిడ్ ఆఫ్ఘనిస్తాన్కి ఇచ్చింది, లోన్ ఆఫ్ఘనిస్తాన్కి ఇచ్చింది, దెలాంగ్ జలారం అనే ఒక రోడ్ని కట్టింది, ఆఫ్ఘనిస్తాన్ పార్లమెంటరీ బిల్డింగ్ సపోర్ట్ చేసింది, ఆఫ్ఘనిస్తాన్లో రోడ్లు కట్టడానికి ఇండియన్ బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ వెళ్ళింది. దాంతోపాటు ఆఫ్ఘనిస్తాన్కి సీ యాక్సెస్ లేదు, సముద్రం లేదు, land locked country. Afghanistan is a land locked country. ఆఫ్ఘనిస్తాన్లో సల్మా dam అనే ఒక డ్యామ్ని ఇండియా హెల్ప్ చేసింది కట్టడానికి. అందుకనే సల్మా డ్యామ్ని ఇండియా ఆఫ్ఘనిస్తాన్ ఫ్రెండ్షిప్ డ్యామ్ అంటాం. సల్మా డ్యామ్ని ఇండియా ఆఫ్ఘనిస్తాన్ ఫ్రెండ్షిప్ డ్యామ్ అంటాం. ఇండియా చాలా సపోర్ట్ చేసింది, కానీ ట్రంప్ దృష్టిలో ఇండియా చాలా తక్కువ చేసిందని. ఇండియా చాలా సపోర్ట్ చేసింది, కానీ ట్రంప్ దృష్టిలో ఏంటంటే ఇండియా చాలా తక్కువ చేసింది. అండ్ ఒక సంవత్సరానికల్లా అర్థమైంది ట్రంప్కి. 2017లో తన పాలసీ స్టార్ట్ చేస్తే 18 కల్లా అర్థమైంది తాలిబాన్తో అంత ఈజీ కాదని. ఎందుకంటే తాలిబాన్కి గ్రౌండ్ లెవెల్ సపోర్ట్ ఆఫ్ఘనిస్తాన్లో చాలా ఉంది, ప్రజల సపోర్ట్ కూడా ఉంది. It is not that అంటే తాలిబాన్కి ప్రజలకు ఇష్టం లేకుండా ప్రజలందరూ ఆఫ్ఘనిస్తాన్ గవర్నమెంట్ ఇష్టపడుతున్నారని ఏం లేదు. ఈ రోజు కూడా 40% ఆఫ్ఘనిస్తాన్ భూభాగం తాలిబాన్ యొక్క చెప్పు చేతుల్లోనే ఉంది ఈ రోజు కూడా.
సో తాలిబాన్ని అంతమొందించడం అంత ఈజీ కాదు. తాలిబాన్లో మేజర్ థింగ్ ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ గవర్నమెంట్ని తాలిబాన్ గుర్తించలే, అసలు ఇది గవర్నమెంటే కాదు, ఇది ఇల్లీగల్, మాకు సంబంధమే లేదు దీంతో అని చెప్పింది. సో దాంతో ఇంకా అమెరికా కొత్తగా చర్చలు మొదలెట్టింది తాలిబాన్తో. దోహా రౌండ్ టాక్స్ అని చెప్పి దోహాలో చర్చలు, ఏడో రౌండ్ టాక్స్ ఇప్పుడు నడుస్తున్నాయి, 7th round talks నడుస్తున్నాయి అన్నమాట. అయితే అమెరికా 4 విషయాల్లో స్పష్టంగా చెప్తుంది. ముందు తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లో దాడులు తగ్గించాలి, ఆపాలి. తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్లో దాడులు ఆపాలి. అలానే పీస్ డైలాగ్, ఒక శాంతియుతంగా చర్చలు నడుపుకోవాలి. తాలిబాన్ ఆఫ్ఘన్ టెరిటరీలో అమెరికాకు వ్యతిరేకమైన యాక్టివిటీస్ చేయకూడదు. తాలిబాన్ ఆఫ్ఘన్ అండ్ అమెరికాని అటాక్ చేసే అంశాలు అలాంటివి చేయకూడదు. అండ్ నాలుగోది, అసలు అమెరికా ఇవన్నీ చేస్తే అమెరికా తన ట్రూప్స్ని విత్డ్రా చేసేసుకుంటుంది. అయితే తాలిబాన్ ఒక విషయంలో ఇమీడియట్గా కావాలి, అమెరికా వాళ్ళ యొక్క దళాలను ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెనక్కి తీసుకెళ్ళిపోవాలి, వాళ్ళ యొక్క సైనికులను ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెనక్కి తీసుకెళ్ళిపోవాలి. ఫస్ట్ మూడిట్లో ఏదో పై పైన మాట్లాడుతుంది, ఎక్కువ మాట్లాడదు అనమాట. తాలిబాన్లో గవర్నమెంట్ ఫుల్గా ఫెయిల్ అయినట్టు, ఆల్మోస్ట్ క్రెడిబిలిటీ లూజ్ అయిపోయింది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ చేతిలో గవర్నమెంట్ తన యొక్క క్రెడిబిలిటీయే లూజ్ అయిపోయింది. వైస్ ప్రెసిడెంట్ మీద అటాక్ జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్ మీద, సలే అనే ఆయన మీద అటాక్ జరిగిందనమాట. వాళ్ళు చేయాల్సిన పని ఎక్కడ ఆపట్లేదు, ఎక్కడ తగ్గించట్లేదు. తాలిబాన్ ఎక్కడ ఆపట్లేదు, ఎక్కడ తగ్గించట్లేదు. కానీ ఇంత చేస్తున్న అమెరికా తాలిబాన్తో చర్చలు జరుపుతుంది. కారణం, అమెరికా మీద అంత ఒత్తిడి ఉంది. 2020లో ఎన్నికల లోపు పూర్తిగా ఈ విషయం తెగదించుకోవాలని. అయితే ఇమ్రాన్ ఖాన్ ఈ మధ్య ట్రంప్ను కలిశారు. కలిసినప్పుడు ట్రంప్ ఒక మాట అన్నారు, ఏమని? పాకిస్తాన్ మాకు సహాయం చేస్తుంది ఈ విషయంలో, మేము బయటికి రావడానికి, అమెరికా ఆ సమస్య నుంచి బయటకు వచ్చేయడానికి, ఆఫ్ఘనిస్తాన్ ఇష్యూస్ నుంచి బయటకు రావడానికని. కానీ ఇక్కడ మీకు అర్థం అవ్వాలి, మనం ఏమనుకుంటామంటే అమెరికా పాకిస్తాన్తో దూరంగా ఉంది, దూరం పెడుతుందని. కానీ పాకిస్తాన్ ఇంపార్టెన్స్ ఆఫ్ఘనిస్తాన్ విషయంలో, ఎందుకంటే పాకిస్తాన్ తలుచుకుంటే తాలిబాన్ ఒక దారికి తేయగలదు అని అమెరికాకి ఇంకా నమ్మకం. పాకిస్తాన్ తలుచుకుంటే తాలిబాన్ ఒక దారికి తేయగలదని అమెరికాకి ఇంకా నమ్మకం అనమాట. కాబట్టి చిన్న ఎగ్జాంపుల్, పాకిస్తాన్కి ఈ మధ్య అమెరికా F-16 fighter aircrafts F-16s ఇస్తుంది. అంటే ఏంటి అర్థం? మీరు మాకు ఇంకా చాలా ఇంపార్టెంట్ అని. ఇండియా అమెరికా పాకిస్తాన్ దూరంగానే నమ్మి మోసపోకూడదు. Because America still believes that Pakistan can play a key role in eliminating Taliban. So ప్రభుత్వానికి క్రెడిబిలిటీ పోయింది.
ఆఫ్ఘనిస్తాన్లో సెక్యూరిటీ ఫోర్సెస్ రోజుకి 25 నుంచి 30 మంది చచ్చిపోతున్నారు. రోజుకి 25 నుంచి 30 మంది ఎవ్రీడే. దాంతో వాళ్ళ మోరల్ తగ్గిపోయింది, సెక్యూరిటీ ఫోర్సెస్ స్ట్రెంత్ కూడా తగ్గిపోయింది. వాళ్ళ యొక్క మోరల్ తగ్గిపోయింది, సెక్యూరిటీ ఫోర్సెస్ స్ట్రెంత్ కూడా తగ్గిపోయింది. దాంతోపాటు కొత్తగా ఈ తాలిబాన్ అసలు మేము ఇంటరిమ్ గవర్నమెంట్లో భాగస్వామిగా ఉంటాం, మేము ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయం, ఎన్నికల సంస్కరణ రావాలి, మేము అసలు పార్టిసిపేట్ చేయం. తాలిబాన్ కనుక నిజంగా అమెరికా వెళ్ళిపోతే మళ్ళా తాలిబాన్ తిరిగి పుట్టే అవకాశం ఉంది. వియత్నాం మళ్ళా కమ్యూనిస్ట్ దేశంగా ఎలా అయిందో అమెరికా వెళ్ళిపోయిన తర్వాత అమెరికా విత్డ్రా అయిపోతే తాలిబాన్ తిరిగి మళ్ళా ప్రజ్వరిల్లే అవకాశం ఉంది. తాలిబాన్ అంటే ఏంటి తెలుసా? ఫండమెంటల్ మత ఛాందసవాదం, దాంతోపాటు anti women rights, anti secularism, majoritarianism, anti modernity, ఆధునికత కూడా వాళ్ళకొద్దు. సో ఇలాంటి ఆఫ్ఘనిస్తాన్ని కాపాడాలంటే అమెరికా సడన్గా వదిలేసి వెళ్ళిపోవడం కానీ, లేకపోతే ఎటువంటి డీల్ సరిగ్గా లేకుండా వెళ్ళిపోవడం కానీ చేస్తే, ఈవెన్ చిన్న చిన్న డీల్స్ చేసినా తాలిబాన్ దాన్ని రెస్పెక్ట్ చేస్తుందన్న నమ్మకం ఎవరికి లేదు. కాబట్టి దగ్గరలో ఉన్న అన్ని దేశాలని కూడబలుక్కుని తాలిబాన్ పైన గట్టిగా ఒత్తిడి పెట్టి ఏదైనా చేస్తే మొత్తం సమస్యకి పరిష్కారం వచ్చే అవకాశం ఉంది. లేకపోతే ఎప్పటికైనా తాలిబాన్తో పెద్ద సమస్య. ఇక్కడ రెండు ఎగ్జాంపుల్స్. బమియన్ బుద్ధా స్టాట్యూస్ అని బుద్ధా స్టాట్యూస్ తాలిబాన్లు పగలు కొట్టేశారు. భారత్ ఎంబసీ ఆఫ్ఘనిస్తాన్లో ఉంటే ఎంబసీ మీద తాలిబాన్ వాళ్ళు దాడి చేశారు. ఆ దాడిలో Telugu Indian foreign service officer కూడా చనిపోయారు. సో ఇలాంటి దారుణాలన్నీ ముందు పెరిగే అవకాశం. అంటే ఆఫ్ఘనిస్తాన్కి ఇంకా వర్స్ట్ థింగ్ రెడీగా ఉందా? ఇంక జరిగింది సరిపోదా, ఇంకా చేయాలా? ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ సార్క్లో ఒక మెంబర్, సార్క్లో 8 దేశాలంటే ఒక మెంబర్. భారతదేశానికి కూడా బాధ్యత ఉంది, పాకిస్తాన్కి బాధ్యత ఉంది, సార్క్ దేశాలన్నిటికీ బాధ్యత ఉంది. ఇలాంటి ఆఫ్ఘనిస్తాన్ని కాపాడాల్సిన బాధ్యత. ఎందుకంటే నైబర్హుడ్లో వినాశనం స్టార్ట్ అయితే అది అన్ని దేశాలకు పాకుద్ది, చుట్టుపక్కల ఉన్న అన్ని దేశాలకి. ఇండైరెక్ట్గా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మన దేశం పైన కూడా ప్రభావితం ఉంటుంది. దాంతో ఇండియా ఖచ్చితంగా దీనికి ఒక సొల్యూషన్, ఇండియా కూడా దీనిలో ఒక పార్ట్నర్ అవ్వాలి, ఒక భాగస్వామి అవ్వాలి, కేవలం అమెరికా మాత్రమే కాదు. ఇది కథ. ఓకే.